సమృద్ధి గల చోటికి నడిపిస్తాడు. చదవబడినటువంటి మాటల్లో ఈ అరవై ఆరవ కీర్తన మొదటి నుండి కూడా మనము ధ్యానిస్తున్నట్లయితే, ప్రభువా నీ కార్యములు ఎంతో గొప్పవి, నీ కార్యములు భీకరమైనటువంటివి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీకు ద-, నీ దగ్గరికి వస్తారు, నువ్వు గొప్ప దేవుడవు, నువ్వు చాలా కార్యాలు చేసిన దేవుడు అని కీర్తనకారుడు, ప్రధాన గాయకుడు ఈ కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలా తెలియచేస్తూ తెలియచేస్తూ ఈ పన్నెండవ వచనంలోకి, పదకొండవ వచనంలో కూడా, పన్నెండవ వచనంలో కూడా చూస్తే, నీవు బందీ గృహములో మమ్మల్ని ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి అని తెలియచేస్తూ ఈ పన్నెండవ వచనము శరణము లే-, లాస్ట్ మాటలోకి వచ్చేటప్పటికి అంటాడు, అయినను నీవు శ్రము సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్కొక్కసారి మన జీవితాల్లో అనుకుంటాం, ఈ కష్టాలు గుండా ప్రయాణం చేయాలా, ఈ బాధలో ఇలాగే ఉండాలా, ఈ కష్టాల్లో మేము ఇలాగే బ్రతకాలా, ఇలాగే అంతమైపోవాలా, ఇలాగే మన జీవితం పోవాలా అనుకుంటాం. కానీ ప్రతిదానికి సమయం ఉన్నదని ప్రసంగి గ్రంథంలో చెప్తున్నాడు. కట్టుటకు, నాటుటకు, ఆ, ఇంకా మనము, ఆ, వాటిని పెరికివేయుటకు, కొన్ని దాని గురించి ప్రసంగి గ్రంథంలో చూస్తే చాలా వచనాలు ఉంటాయి. ప్రతి దానికి సమయం ఉంటుందండి. ఏముంటుందమ్మా? ప్రతి దానికి సమయం ఉంటుందండి. ఏ సమయంలో పడితే ఆ సమయంలో మనము చేయం పనులు. పగలంతా పని చేసుకుంటాం, కష్టపడతాం, వ్యాపారం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, పనులు చేసుకుంటాం. రాత్రి అయ్యేటడికి పండుకుంటాం. అంటే ప్రతి దానికి కూడా సమయం అనేటువంటిది మనము చూస్తూ ఉంటుంది అనమాట సమయం. ఆ సమయంలో దేవుడు మన పట్ల తప్పకుండా కార్యాలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ వాక్యం తెలియబడుతున్న మాటల్లో మమ్మల్ని అనేక సార్లు నిప్పులలో పడవేశావు, నీళ్ళలో మేము పడిపోయాము, ఇంకా మా నెత్తి మీద ఎక్కునట్లు మమ్మల్ని చేసితివి నరులు, బందీ గృహంలో ఉన్నాము, చెరసాల్లో ఉన్నాము, చెరసాల్లో ఉన్నాము. అయితే అయినను నీవు మమ్మల్ని సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. దేవుడంట ఏది చేసినా మేలే చేస్తూ ఉంటాడంట. మనం ఎప్పుడు కూడా సనుక్కోకూడదు, ఎప్పుడు కూడా గొనుక్కోకూడదు, ఎప్పుడు కూడా మనం బాధపడకూడదు, ఇబ్బందులు పడకూడదు. దేవా నువ్వు ఏది చేసినా ఏది చేసినా నాకు మేలే చేస్తావు ప్రభు అని మనము దేవునిపై ఆధారపడి మనం వెళుతూ ఉండాలి. అందుకని వాక్యం అంటాడు, ఎన్ని చూసినా, ఎన్ని ఇక్కడ వ్రాస్తూ వచ్చినా, ఇక్కడ మేము దేవ మమ్మల్ని నువ్వు పరిశీలించినావు, వెండిని నిర్మూలము చేయి రీతిగా. అంటే వెండిని ఎలాగైతే కొలుములేసి నిర్మూలము చేస్తారో, ఒక బంగారమును ఎలాగైతే చేస్తారో అలాగే మమ్మల్ని చేస్తూ వచ్చావు, చేస్తూ వస్తున్నావు. అయితే చివరి మాటలోకి వెళ్ళాడు అంటాడు, అయినా నీవు సమృద్ధి గల చోటికి మమ్మలను రప్పించి ఉన్నావు. ఇరుకులలో విశాలత కలిగజేసే దేవుడు మన దేవుడు. ఏం చెప్పండి? ఇరుకులో విశాలత. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ప్రియులారా గమనించండి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు.
ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు వాళ్ళ మొరను ఆలకించి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విమోచనగా ఒక నాయకుడిగా మోషే అనేటువంటి ఒక వ్యక్తిని ఎక్కడో అడవులో గొర్రెలు కాసుకుంటుంటే, ఎడారులో అడవులో కొండల లోయలో గొర్రెలు కాసుకుంటుంటే ఆ వ్యక్తిని దేవుడు పిలిచి మండుచున్న పొదల నుంచి దేవుడు మాట్లాడి ప్రజల కొరకు నువ్వు వెళ్ళని చెప్పినప్పుడు అప్పుడు ఈ యొక్క మోషే అంటాడు, ప్రభువా నేను నత్తుడు నాయన, నాకు మాట సరిగా రాదు నాయన, నాకు మాట సరిగా రాదు ప్రభువా, నాకు మాట్లాడటం రాదు, నేను నత్తోడిని, నేను ఎవరితో ఎలా మాట్లాడో తెలియదు ప్రభు, నన్ను క్షమించి వదిలే ప్రభు అన్నాడు. దేవుడు అంట వదలడు సాధారణంగా. దేవుడు అన్ని అద్భుతాలు చేశాడు అక్కడ. ఏంటంటే నీ చెయ్యి అలా చూడు, ఆ చెయ్యిని చూడగానే మామూలుగా ఉంది, ఇంకొకసారి చూడగానే ఆ చెయ్యి కుష్టు రోగం వచ్చేసింది, దాన్ని మళ్ళీ దేవుడు బాగు చేశాడు. నీ చేతిలో ఏముంది? కర్ర ప్రభు, ఆ కర్ర పడే అంటే అది పాము అయిపోయింది. ఇటువంటి అద్భుతాలు నేను చేస్తాను ఇల్లు అన్నాడు. దేవుడు ఎన్నుకుంటే ఎక్కడికి వెళ్ళినా, లేక దేవుడు చేయమంటే, లేకపోతే దేవుడు చేయమన్న కార్యము మనం మొదలు పెడితే ఏదైనా సరే అద్భుతంగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం చేస్తాడు. మన చిత్తం కాదు, మన నిర్ణయం కాదు. ఆ సమయంలో అతను బయలుదేరి వెళ్ళాడు. ఐగుప్తున్నటువంటి ప్రజలను బయటకు రప్పించి ఆ ఆ ఎడారులు నడుస్తున్న సమయంలో వారు ఎన్నోసార్లు గొనుక్కున్నారు, సనుక్కున్నారు. ఆహారం లేదన్నప్పుడు ఆహారం ఇచ్చాడు, నీళ్ళు లేదన్నప్పుడు నీళ్ళు ఇచ్చాడు. సమృద్ధిగా తిన్నారంటండి. ఐగుప్తులు అయితే కొద్ది కొద్దిగా తినేవారేమో, జాగ్రత్తగానండి. ఐగుప్తులు అయితే కొంచెం కొంచెమే వండుకు తినేవారేమో, ఐగుప్తులు అయితే కొంచెం కొంచెమే తినేవారేమో ఆహారం. కానీ ఎడారిలో ఏమి లేనటువంటి స్థలంలో, ఏమి లేనటువంటి ప్రదేశంలో దేవుడు సమృద్ధిగా స్థలానికి దేవుడు నడిపించి. ఒక్కొక్కసారి మనకి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాం, కొన్ని లక్షల రూపాయలే ఖర్చు పెట్టేటువంటి ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మన ఇంట్లో అగ్గి పెట్టుకుని కూడా ఇంక డబ్బులు కూడా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటాం. మనకే కాదు, పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు కూడా, పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళు కూడా అనుభవిస్తారు. ఒక్కొక్కసారి అంతా చాలా ఎక్కువ ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు. కొంతమంది చెప్తారు, ఈ చేతిలో కొన్ని వేల రూపాయలు నేను ఖర్చు పెట్టానండి, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టానండి, ఇప్పుడు నా దగ్గర ఏమి లేదు. ఒక ఆయన ఫోన్ చేసి ఒకసారి చెప్పాను మీకు, ఒకసారి ప్రార్థన గుడిలో ఒక ఆయన ఒకసారి ఫోన్ చేసి అన్నాడు, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టానండి, కొన్ని వేల రూపాయలు సంపాదించానండి, ఇప్పుడు నా దగ్గర ఏమి లేవు, నా గురించి ప్రార్థన చేయండి బాబు, ఈరోజు నా బర్త్డే, నా బర్త్డే ఈ రోజున కనుక నాకు ఒక జత బట్టలు కావాలి, ఒక బైబిల్ కావాలి, కొంత డబ్బులు కావాలి, నా కోసం ప్రార్థన చేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన అనేటువంటి మాట ఏంటంటే, నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టాను, నా అన్నదమ్ములు నా ఏటీఎం కార్డులు నా యొక్క డబ్బులంతా కూడా ఆ రాన్ చేసుకుని నా ఏటీఎం కార్డులో బ్యాంక్ బ్యాలెన్స్ తీసేసుకుని ఎవడో అవతల పోరని చెప్పి గింటేశారు, ఇప్పుడు నా దగ్గర ఏం లేదు. ఇవి లైవ్ కార్యక్రమం ఒకసారి టీవీలో చూస్తుంటే టీవీలో ఆ యొక్క లైవ్ వెళ్తున్నటువంటి లైవ్ కార్యక్రమం కింద స్క్రోల్లో మన నేమ్ వస్తుంది, మన యొక్క చర్చ్ పేరు లేక మన మినిస్ట్రీ పేరు, అలాగే మన ఫోన్ నెంబర్లు వస్తాయి. ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి బాబు అన్నాడు.
ఈయన డబ్బులు అడుగుతాడేమో, చాలామంది అలాగే తయారు. చాలామంది మాకు తినటానికి లేదండి, అదండి ఇదండి అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. అయ్యా మా చాలా కష్టంగా ఉంటుందండి, ఏమైనా సహాయం చేయండి అని మాకు ఫోన్ చేస్తున్నారు. ప్రార్థన చేయించుకుని కొంచెం డబ్బులు ఏమైనా ఉంటే ఏంటి అంటున్నారు. కానీ నేను అనుకున్నాను, అతను చాలాసేపు పరిశీలించాను, ఇతను డబ్బులు అడుగుతాడేమో, చాలా జాగ్రత్తగా డబ్బులు అడుగుతాడేమో అనుకున్నాను. కానీ పైసలు అడగలేదు. కానీ నా గురించి ప్రార్థన చేయండి బాబు. అప్పుడు నేను పాస్టమ్ గారు కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆయన చాలా సంతోషపడిపోయాడు ఆయన. ఎందుకంటే హోసన్న గారు, యేసు హోసన్న మినిస్ట్రీస్లో ఉన్నటువంటి యేసన్న గారి యొక్క వారి సిస్టర్ గారు, ఆమె ఆమె పేరు ఆ అక్కగారంట ప్రార్థన చేసినట్లుగా ఉన్నదండి. ఒకసారి ఆవిడ స్వరం విన్నాను, అలాగుంది మీరు ప్రార్థన చేస్తుంటే చెప్పి పాస్టమ్ గారిని ఎంతగానో మరి ఒక విధంగా ఆనందించాడు ఆయన. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొన్ని లక్షల రూపాయలు ఉద్యోగం ఉంది, బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఏటీఎం కార్డులోనే అన్నీ ఉన్నాయి. అయితే ప్రియులరా, మోసం చేసి అన్నదమ్ములు తీసేసుకుని ఆ తండ్రి వస్తే తండ్రి ద్వారా వచ్చేటువంటి ఆస్తి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, నీకేం రాదు అవతల పోరా అని చెప్పి ఎవరితో చెప్పుకుంటే చెప్పుకుని గెంటేశారంట. యూట్యూబ్లో వస్తున్నటువంటి మాటలు విని ప్రార్థన చేయమని కోరాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, మన దేవుడు ఎలాంటి వాడంటే, అయిపోయింది నా బ్రతుకంతా కూడా, హీరోలా ఉన్నటువంటి జీవితము జీరోలోకి వెళ్ళిపోయింది, అయిపోయింది నా బ్రతుకు, ఇంకా నేను లేవలేని పరిస్థితి, నా పని అయిపోయింది అనుకున్న సమయంలో దేవుడు అంటే నేను హీరో లెవెల్లో నిలబడతానండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జీరోలోకి వెళ్ళిపోయినటువంటి మన బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, జీరోలోకి వెళ్ళిపోతున్నటువంటి మన స్థితి కానీ ప్రభు మీద ఆధారపడితే, ప్రభుకి మనము లొంగి జీవిస్తే, ప్రభువులో మనం ఎదిగితే, ఆయన ఆ జీరోలో ఉన్నటువంటి వాటిని హీరో లెవెల్లో దేవుడు మనల్ని తీసుకొస్తాడు. చెప్పలు కూడా మైపడద్దు అందరూ కూడా హల్లెలూయా. ఈ వాక్యంలో అంటాడు ఏంటంటే, మేము నిప్పులలోను నీళ్ళలోను పడ్డాం. అంటే నిప్పులలో కాల్చబడ్డాం, శ్రమల గుండా ప్రయాణం చేశాం, ఆపదల గుండా వెళ్ళాం, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, అన్నీ వచ్చినా కానీ ప్రభువా నీవు మమ్మలను అయినను సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించావు. సమృద్ధిగా సమృద్ధిగా ఉండేటువంటి పరిస్థితిలో తీసుకెళ్ళావు. దేవుని కూడా తెలుసండి, దేవుని బిడ్డలకి తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా దేవుడు సమృద్ధిగానే ఇస్తాడండి. కొంతమంది చూడండి, లక్షల రూపాయలు కొంతమంది ఉద్యోగస్తులు ఫోన్ చేస్తుంటారు, అడుగుతున్నారు మీ జీతం ఎంత, లక్ష పదివేలు, లక్ష రూపాయలు, డెబ్బై వేల రూపాయలు, ఎనభై వేల రూపాయలు. కానీ కానీ నెల అయ్యేటడికి మళ్ళా అప్పులైపోతున్నారు. లేకపోతే ఎవరినో ఒకరిని అడుగుతున్నాం, లేకపోతే సరిపోవట్లేదు. గల కారణం ఏంటంటే, ప్రభువు నమ్ముకున్న బిడ్డలు, ప్రభువుని ఎదురుతున్న బిడ్డలు దేవుడు పదివేల రూపాయల జీతమైనా ఐదు వేల ఐదు వేల రూపాయలైనా సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్ర. అందుకంటాడు ప్రభు, నీవు మేము కష్టాల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా నీవు మమ్మల్ని సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు అన్నాడు. సమృద్ధి గల చోటికి. ఉదాహరణ ఒక ఆయన ఉన్నాడు మనకి బాగా తెలిసినటువంటి యోబు గ్రంథంలో యోబు గారు. ఆయనకి ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు.
ఆ ఒకే రోజున బిడ్డలు చనిపోయారు, ఆస్తి అంతా వెళ్ళిపోయింది, చని అంత కూడా మొత్తం ఆస్తి అంతా కూడా పోయింది, అన్నీ పోయినాయి. ఆయన అంటాడు, ఆయన మరి బూడిదలో కూర్చుని బాధపడుతూ అంటాడు, నా దేవుడు ఏమాత్రం కూడా నాకు అన్యాయము చేయలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. నా దేవుడు నాకు ఏమాత్రం కూడా అన్యాయం చేయలేదు. సర్వశక్తిమంతుడు, న్యాయం తప్పడు. ఆయన నాకు ఏమాత్రం కూడా అన్యాయం చేయలేదు. ఇవన్నీ పోయినాయని అన్యాయం చేసాడు అనుకుంటామేమో. మనం అనుకుంటే ఏదన్నా కష్టం జరిగిందంటే అయిపో దేవుడు మనం వదిలేసి వెళ్ళిపోయాడు, అయిపోయింది మన పని, దేవుడు వదిలేసాడు బాబు అనుకుంటాం. కానీ మనకి ఎన్ని కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒకానొక సమయంలో ఆయన సమయం వచ్చేటప్పటికి దేవుడు మనల్ని పైకి తీసుకెళ్తాడు. ఒక రోజున కానా పెండ్లి విందులో ద్రాక్షారసం అంతా అయిపోయింది. అక్కడ మనం ఇక్కడ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఎలాగైతే మనము ఆతిథ్యం ఇస్తామో వచ్చిన చుట్టాలకి, ద్రాక్షారసం అనేటువంటిది అక్కడ ఇస్తారు పెండ్లిలో. అటువంటి ద్రాక్షారసము అయిపోయింది. అయిపోయేటప్పటికి ఆ తల్లి అయిన మరియమ్మ దగ్గరికి విందు ప్రధాని వచ్చి అన్నాడు, అమ్మా మీ మీ కుమారుడు మరి అద్భుతాలు చేసే దేవుడు కదా, మీ మీ కుమారుడు వల్ల ఏమైనా అవుతుందో కొద్ది బ్రతిమలాడి కొద్ది చేయించమ్మా అంటే, ఈమె వచ్చి అన్నది, అయ్యా అయ్యా ఇక్కడ సమృద్ధిగా యొక్క ద్రాక్షరసం అయిపోయింది కనుక నీ వలనైతే ఏదైనా చేయి బాబు అని అడిగింది. ఆయన ఉన్నాడు మాట ఏంటంటే, అన్న ఒక మాట అన్నాడంటే, అమ్మా కంగారు పడొద్దు, నా సమయం ఇంకా రాలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. నా సమయం ఇంకా నువ్వు రాలేదు, అది మీ సమయం, మీ సమయం. మీరు కంగారు పడుతున్నారు చూడు, మనం కంగారు పడతాం కొంచెం. అక్కడ తల్లి కంగారు పడింది, విందు ప్రధాని కంగారు పడ్డాడు. ఎందుకంటే అవమానం కదా, పిలుచుకున్నటువంటి వాళ్ళేమో కొంతమంది అయితే ఎక్కువ మంది వచ్చారు. ఒక్కొక్కసారి ఇలా జరిగినప్పుడు చాలా ఇబ్బంది పడతాం. పిలుచుకున్నటువంటి వారికంటే ఎక్కువ మంది వస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం పిల్లలు. అర్థ అర్థం చేసుకోవాలి. ఒక అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు వండాలంటే దాన్ని ఇన్స్టెంట్ ఫుడ్ కాదు కదా, తీసుకొచ్చి పంచిపెట్టడానికి. వండాలి, వండాలంటే ఒక గంట రెండు గంటలు అవుతుంది. కానీ ఇక్కడ ద్రాక్షరసం తయారు చేయాలంటే అప్పటికప్పుడు తయారవుతుంది. ఎప్పుడంటే ఎసెన్స్ వచ్చేసినాయి, ఎప్పుడంటే లిక్విడ్స్ వచ్చేసినాయి, నీళ్ళేసేసి కలిపేసి ద్రాక్షరసం ఇచ్చేస్తున్నారు. అది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఆయన అన్నాడు, కంగారు పడద్దు, నా సమయం ఇంకనూ రాలేదు. ఆయన సమయం వచ్చే వరకు మనం ఆగాలంట. తగిన సమయమందు ఆయన హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలని పేతురు పత్రిక రాస్తున్నాడు. తగిన సమయమందు, తగిన సమయం వచ్చే వరకు కూడా మనం జాగ్రత్తగా ఓపిక పట్టుకుండాలి. మనకు ఓపిక తక్కువ, ఇప్పుడు ఓపిక కష్టం మనకు. మనకు ఎక్కువ త్వర త్వరగా అయిపోవాలి ఇన్స్టెంట్ ఫుడ్ లాగా. ఓపిక లేదు ఈ రోజుల్లో. ప్రియులరా, ఇక్కడ ఆ యోబు జీవితంలో అతను పోగొట్టుకున్నవన్నీ కూడా బాధపడుతున్న సమయంలో యోబు ఒక్క మాట కూడా దేవుడు నాకు అన్యాయం చేసాడని ఒక మాట కూడా అనలేదంటాడు.
దేవుడు నాకు అన్యాయం చేశాడని ఒక మాట కూడా అనకుండా దేవుని స్తుతిస్తూ దేవుని కనపరుస్తూ ఒక మాట అన్నాడు. అక్కడ ఏంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను, యెహోవా నామమునకు మహిమ కలుగునుగా. దేవునికి స్తోత్ర. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకు అంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆయన తీసుకెళ్తాడు. మనం మధ్యలో ఆపడం మన వాళ్ళం. ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయన తీసుకుంటాడు. ఆయన ఇచ్చేమంటే ఇచ్చేయాలి. అందుకని అబ్రహాం జీవితంలో ఆ లేక లేక పుట్టినటువంటి కుమారుడు విషయంలో చాలా సంతోషిస్తూ, వృద్ధాప్యంలో పుట్టాడు. వంద సంవత్సరాలు అబ్రహాం గారికి, తొంభై సంవత్సరాలు శారం గారికి. ఆ సమయంలో పుట్టిన బిడ్డను బట్టి సంతోషపడుతూ ఆనందపడిపోతుంటే సమయంలో ఒకరోజు అన్నాడు, అబ్రహమా, ఇవన్నీ సంగతులు జరిగిన తరువాత రాయబడుతుంది, అబ్రహామా నీకు ఒక్కగాడే ఒక్కడైనటువంటి కుమారుని నాకు బలి ఇవ్వడానికి రావాలయ్యా, పలానా పర్వతం చూపిస్తాను రామంటే అబ్రహాం అప్పుడు అనుకున్నాడు, ఇదేంటి ఇప్పటి వరకు దేవుడు మాట్లాడాడు, దేవుడు ఇచ్చాడు బిడ్డల్ని చంపేస్తాడేంటి, బలి అడుగుతాడేంటి, ఇది రాంగ్ అనమాట, ఇది కరెక్ట్ కాదు అనుకోలేదు, ఈ స్వరం కరెక్ట్ కాదు, ఈ స్వరం రాంగ్, ఇది ఇది దేవుడి స్వరం కాదు అని అనుకోలేదు. దేవుడు ఏది చేసినా నాకు మేలే చేస్తాడు అనుకున్నాడు. ఏం చేస్తాడు? ఏది చేసినా మేలే చేస్తాడు. చూడండి, దేవుడు ఎప్పుడు అడిగాడు చూడండి, ఎప్పుడు అడిగాడంటే ఆ సంగతులు జరిగిన తర్వాత. అంటే ఏ సంగతులు అక్కడ రాయబడుతుంది, చదవడం లేట్ అవుతుంది కానీ ఆ సంగతులు జరిగిన తర్వాత అంటే ఆ పుట్టిన కుమారుని బట్టి ఆ తల్లిదండ్రులు, వృద్ధాప్యం ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎంత సంతోషపడిపోతున్నారో జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. ఆ పుట్టిన కుమారుని బట్టి సంతోషపడిపోతున్నారు, ఆనందపడిపోతున్నారు. ఇంకా సంతోషానికి అవధులు లేవు. కింద కూడా దింపలేనటువంటి ఆ ఆనందము ఎత్తుకుని ఆడిస్తూ సంతోషిస్తూ సంతోషిస్తూ సంతోషిస్తున్న సమయంలో దేవుడు అతన్ని పరిశోధించాడు. నీకు ఒక్కగానొక్క కుమారుడిని నాకు బలి అమ్మని. అప్పుడు ఈ అబ్రహాం అనుకున్నాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడే మళ్ళా ఇచ్చేయమంటున్నాడు, మధ్యలో నేనేమన్నా దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవునికి ఇచ్చేద్దాం, పోయిందేముంది ఆయన బయలుదేరి వెళ్ళాడు. ఒక మనస్సులో ఇతనుకున్నట్టు ఆలోచన ఏంటంటే తెలుసా, దేవుడు ఏది కూడా అన్యాయము చేయడు, దేవుడు నా సంతోషాన్ని ఏమాత్రం కూడా తీసేసుకోడు, దేవుడు ఇస్తాడు, దేవుడు తప్పకుండా ఎందుకో దేవుడు ఇచ్చేయమన్నాడంటే ఏదో మేలు చేస్తాడు అని ధైర్యంగా అతను అనుకున్నాడు. దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవునికి ఇచ్చేద్దాం అని ధైర్యంగా వెళ్ళి ఆ బలి అర్పించేటప్పుడు దేవుడు మాట్లాడాడు, నువ్వు బలి ఇవ్వద్దు, ఇదిగో అక్కడ కట్టబడినటువంటి ఒక మరి ఆ గొర్రె పిల్ల తీసుకెళ్ళి నా ఈ కుమారుడికి బలిగా గొర్రె బలిను అర్పించు అని చెప్పి దేవుడు చెప్పాడు. ఇతని మనసులో ఏముంది తెలుసా, దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవునికి ఇచ్చేద్దాం, దేవునికి ఇచ్చేద్దాం. ఒకసారి కయీను హేబెలు ఇద్దరు కూడా, కయ్యూనేమో సేద్యపరిచేటువంటి సేద్యగాడు, కయీను అతడు ఒక వ్యవసాయకుడు ఉంటున్నాడు, హేబెలేమో గొర్రెలు కాపరిగా ఉంటున్నాడు. ఆ సమయంలో ప్రియుల జాగ్రత్తగా వినాలి. ఆ సమయంలో బలి అర్పించడానికి వారు కానుకలు పట్టుకొచ్చేవారు. ఆ రోజు బలి అర్పించేటప్పుడు ఈ హేబెలు ఏం చేశాడంటే శ్రేష్టమైనటువంటి ఒక గొర్రె పిల్ల తీసుకొచ్చి ఆ బలిపీఠం పెట్టి అర్పించాడు. అన్నైతే అక్కడ ఉన్నటువంటి యొక్క ఆ పొలంలో ఉన్నటువంటి ఆ ఏమంటారు ఆ యొక్క సేద్యం చేసినటువంటి ఆ యొక్క పంట అంతా కూడా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ బుట్టలో నుంచి తీసుకొచ్చి బలిపీఠం మీద వేసేటప్పుడు అనుకున్నాడు, ఇదంతా దేవుడికి ఇవ్వాలా, ఇది నేను కష్టపడి కష్టార్జితము, నేను కష్టపడి కష్టార్జితము, ఇదంతా దేవుడికి ఇచ్చేయాలంటే దేవుడికి మొత్తం ఇచ్చేస్తే నాకు ఎలాగా, ఇదంతా దేవుడికి ఇవ్వాలేంటని చెప్పి ఆ చేతిలో ఆ గుప్పులో తీసుకుని ఆ యొక్క బలిపీఠం మీద పెడుతున్నప్పుడు మనసులో అనిపించింది, ఇదంతా దేవుడు ఇచ్చేయాలంటే నేను కష్టపడి కష్టార్జితం, నేను నీరు పెట్టాను, రాత్రులు పగలనుకుంటా నేను తీసుకొచ్చి వచ్చి నేను ఈ పొలానికి నీరు పెట్టాను, నేను కష్టపడ్డాను, నాదిది, ఇదంతా ఇచ్చేయాలంటే అనుకున్నాడు. అనుకుని ఆ మరలా గుప్పుడు తీసిన గుప్పుడు మళ్ళీ దాంట్లో వేసి కొంచెమే వేసాడు. కానీ దేవుడు అది అంగీకరించలేదు. మనసులో ఏముంది చెప్పాలి, ఏముంది? ఇది నా కష్టార్జితం. నేను అంటాను, నేను అనుకుంటాను ఒకసారి, ఆ కష్టార్జితం చేయడానికి దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే మన కష్టం ఎంతవరకు పనిచేస్తుంది? మనం ఎంతవరకు పనిచేస్తుంది? ఒక ఉద్యోగమైనా, ఒక వ్యాపారమైనా, ఒక బిడ్డలు చదువుకునేటువంటి చదువుకునేటప్పుడైనా దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే మన కష్టం ఎంతవరకు పనిచేస్తుంది? చాలామంది అనుకుంటారు, ఈ రోజున చాలామంది ఏమనుకుంటారు తెలుసా, నా కష్టార్జితం నేను సంపాదించాను, నాది నాది అని అనుకుంటుంటారు. కానీ దేవుడు ఆ సంపాదించడానికి, ఆ వ్యాపారం చేయడానికి, ఆ ఉద్యోగం చేయడానికి, ఆ పని చేయడానికి ఆరోగ్యం ఇవ్వకపోతే మనం ఏ పని కూడా చేయలేము. ఈ కయీను కూడా ఏం చేశాడు తెలుసా, ఇదంతా నేను కష్టపడి సంపాదించాను, నీరు పెట్టాను, నారు వేసాను, అంత కష్టపడ్డాను, ఇదంతా దేవుడికి ఇచ్చేయాలనుకున్నాడు. కానీ తన తమ్ముడైతే అనుకున్నాడు, ఇది దేవుడు ఇచ్చాడు నాకు. ఎవరు ఇచ్చారండి? దేవుడు ఇచ్చాడు. అందుకని మనం అన్నం తినేటప్పుడు, ఆహారం తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటాం. ఎందుకంటే ప్రభువా ఇంకెంతో మందికి లేదు, నువ్వు ఇచ్చావు తండ్రి, నాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం. ఎంతో మందికి ఇలాంటి ఆహారం లేదు, వాళ్ళకు కూడా సమృద్ధిగా ఇవ్వు ప్రభు అని మనం ప్రార్థన చేస్తూ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని ఆహారాన్ని మనము భుజించాలి. అప్పుడు దేవుడు సమృద్ధిగా నెక్స్ట్ కూడా మనకు ఇస్తూ ఉంటాడు. కయీను ఏం చేశాడు తెలుసా, ఇది గొనుక్కుండు సనుక్కుండి పెట్టాడు అర్పణ. హేబెలు ఏం చేశాడంటే శ్రేష్టమైంది అట్టుకొచ్చి అని అనుకున్నాడు, ఇది దేవుడే ఇచ్చాడు ఈ గొర్రెలని కూడా, లేక ఈ యొక్క సంపాదన అంతా కూడా దేవుడే ఇచ్చాడు. ఈరోజు నేను పొలాలను తిరిగి పొలాలను తిరిగి గొర్రెలు కాసుకోవడానికి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. ఎండలోను మంచులోను వర్షంలో తడిచినప్పుడు ఒక జలుబు రాకుండా, తలపోటు రాకుండా, జ్వరం రాకుండా దేవుడు కాపాడి ఈ గొర్రెలు కాసుకునేటువంటి యొక్క ఆ కృపను దేవుడు ఇచ్చాడు. కనుక దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుడికి శ్రేష్టమైంది ఇస్తానని చెప్పి శ్రేష్టమైనటువంటి యొక్క గొర్రె పిల్లని తీసుకొచ్చి అక్కడ అర్పించాడు. అక్కడ రాయబడుతున్న మాటలో ఎవరి బలి దేవుడు అంగీకరించాడంటే కయీను బలి దేవుడు అంగీకరించలేదు. ఆ హేబెలు చేసిన బలి అర్పణ దేవుడు అంగీకరించాడు. దేవునికి స్తోత్రం.
నేను చెప్పే మాటలు ఏంటంటే ప్రియులరా, మనం దేవుడు ఏది చేసినా ఒక సమృద్ధి గల చోటికి మనల్ని నడిపిస్తాడు. అది కష్టమైనా శ్రమైనా, ఒక్కొక్కసారి ఇంట్లో మనకు తినటానికి ఒకసారి లేకపోయినా, మన దగ్గర డబ్బులు లేకపోయినా, లేకపోతే మనకు ఆరోగ్యం సరిగా లేకపోయినా, ఒకానొక రోజున దేవుని సమయం వచ్చేటప్పటికి దేవుడు సమృద్ధి గల చోటికి మనల్ని నడిపిస్తాడు. ఆ సమృద్ధి గల చోట ఎలా ఉంటుందంటే ఇంకా సమృద్ధిగా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం తెలియజేయబడుతుంది. దా ఇక్కడ యోబు తన జీవితంలో ఆయన ఏం చేశాడు తెలుసా? ఏమాత్రం సనుక్కోలేదు. ఇది దేవుడే ఇచ్చాడు కనుక దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక అన్నాడు. ఎందుకంటే దేవుడు ఆ విధంగానే దేవుడు చేశాడు. అయితే ఆ చివరి అధ్యాయంలోకి యోబు గ్రంథంలోకి వచ్చేటప్పుడు అంటాడు అక్కడ, యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఎక్కువగా దేవుడు ఆశీర్వదించాడు. ఒకవేళ అతనికి వచ్చినటువంటి ఆ సమస్యను బట్టి ఒకవేళ సనుక్కుంటూ గొనుక్కుంటూ ఎలా చేశాడండి దేవుడు, ఎలాగైందండి దేవుడు అంటే ఇది అపశకునం అనుకుంటా, లేకపోతే ఇది సరిగ్గా రాలేదనుకుంటా, అక్షర ఇది నాకు ఏమైనా కలిసి రాలేదనుకుంటా, ఇలాగ సనుక్కుంటూ ఉంటే మళ్ళా దేవుని కృప వచ్చేది కాదు. దేవుడు ఏం చేసేది తెలుసా? మరలా రెండంతలుగా సమృద్ధి గల చోటికి దేవుడు ఆ యొక్క వ్యక్తిని నడిపించాడు. దేవునికి స్తోత్ర చెప్పండి, హల్లెలూయా. అయితే చెప్పి నేను ముగిస్తున్న ప్రియులరా, ఒక మాట ఏంటంటే, ప్రభువు మన ఎడల చేసేటువంటి సమయం వచ్చే వరకు కూడా మనం ఏం చేయాలి తెలుసా? మనం దేవుని చేతి కింద దీన మనస్కులై మనం ఉండాలి. ప్రభువు ఎప్పుడైతే మేలు చేస్తాడో అప్పటి వరకు కూడా కనిపెడుతూ ఉండాలి. ఇది కనిపెట్టే సమయము మనం ఒక్కొక్కసారి ఇది కంప్యూటర్ యుగం కాబట్టి ఓపిక తక్కువ, మనకి ఓపిక తక్కువ, కనిపెట్టలేము, త్వర త్వరగా అయిపోవాలి, త్వరగా త్వరగా అయిపోవాలి. కానీ ప్రభు సన్నిధిలో మనం ఎక్కువగా ఎప్పుడైతే కనిపెడుతూ ఉంటామో శ్రేష్టమైంది. ఆలస్యము అమృతము విషము అన్నాడు సామెతలు. కొన్ని సామెతలు ఉంటాయి లోకంలో. ఆలస్యము అమృతం అంటే ఇంకొకడు అన్నాడు విషం అన్నాడు. అంటే ఆలస్యం అమృతమే కానీ విషం అన్నాడు. కానీ మన జీవితంలో ఆలస్యమైన కానీ దేవుడు అమృతంగా లేక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదకరంగా దేవుడు మనను మారుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తాం. అందుకని వాక్యం ఉంటుంది, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నీ అయినను నీవు మమ్మను సమృద్ధి గల చోటికి మమ్మలను రప్పించి ఉన్నావు. ఒకటి నేను చెప్పి ముగిస్తాను, దేవుడు ఏది చేసినా మేలులే చేస్తాడు. జాగ్రత్తగా వినాలి. ఏది చేసినా మేలే చేస్తాడు. ఎప్పుడు కూడా ఒక మాట విన్నా, మనకి పుట్టినటువంటి బిడ్డలకి మనం ఎప్పుడైనా ఇది పాడైపోవాలి, నశించిపోవాలి, సర్వనాశనం అయిపోవాలని ఎవడనుకోడు. ఏ తండ్రి తల్లి కూడా అలా అనుకోరు. అలా అనుకున్న వాళ్ళు ఎవరంటే కసాయి తల్లిదండ్రులు. వాళ్ళు నా బిడ్డ ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఎన్ మంచి స్థితిలో ఉండాలి అని చదివించడమో లేకపోతే ఏ విషయంలో అయినా సరే వారిని ముందు పెడుతూ ఉంటారు. మనము లోకంలో ఉన్నటువంటి మనమే ఆ బిడ్డల విషయం అంత శ్రద్ధ తీసుకుంటాము. కానీ మనకు పరమ తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు మనకంటే ఎక్కువ శ్రమ శ్రద్ధ తీసుకుని ఆయన మనను సమృద్ధి గల చోటికి నడిపించేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం చెప్తాం. మన జీవితంలో ఎప్పుడు కూడా సమృద్ధిగానే ఇవ్వాలని దేవుడు కోరుచున్నాడు. మనకి ఏది చేసినా దేవుడు మేలుతోనే నింపాలని ఆశిస్తున్నాడు. అంటే మనకి ఏది చేసినా ఆయన మేలే చేస్తాడు, కీడే మాత్రం కూడా చేయడు. మనం అర్థం చేసుకోవాలి. ఒక కష్టం వచ్చిందా, శ్రమ వచ్చిందా, ఇబ్బందులు వచ్చినాయా, మనం సణుక్కోకుండా, గునుక్కోకుండా, బాధపడుకోకుండా ప్రభా నీవు మాకు ఏది చేసినా మా మేలు కోసమే చేస్తావు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మా టెంపో తగ్గి. ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవార కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెలే పగిలిన, ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెలే పగిలిన, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను,
అందరూ కలిసి పాడదాం. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక.
కలుగుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచి,
తన చిత్తమునకు తల వంచితే ఆరాధన పను.
స్తుతించుట మానను, ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
కన్నీలే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, కన్నీలే బాణములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ.
మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ.
అందరు కలిసి పాడదాం. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి.
మారదు
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఏది చేసినా మన మేలుకే చేస్తాడు. ఆస్తులన్నీ కోల్పోయినా ఒక పాట ఉంటుంది, కన్నీళ్ళే పానములైనా కఠిన దుఃఖ బాధలైన స్థితిగతులు మారిన అవకాశం చేజారిపోయినా మనకు దేవుడు మన పై ఉన్నటువంటి దేవుని ప్రేమ మారదు ఎప్పుడు కూడా. దేవుని స్తోత్రం. మనుషుల ప్రేమ అయితే అన్నీ అంటే ఒక విధంగా అన్నీ పోయి అనుకోండి, ప్రేమ మారిపోద్ది. అన్నీ వచ్చేస్తే ప్రేమ వేరేదిగా మారిపోద్ది. కానీ యేసే ప్రేమ ఎప్పుడు కూడా మారదు కనుక దయచేసి అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. విన్నటువంటి వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకున్నట్లుగా వాక్యం తెలియజేయబడుతుంది. ఏంటంటే, మేము అనేకమైన సార్లు కన్నీటి గుండా ప్రయాణం చేసాం, బాధలో ఉన్నాం, నీళ్ళలో పడ్డాం, నిప్పులలో పడ్డాం, అగ్నిలో పడ్డాం. అయినను నీవు మమ్మల్ని సమృద్ధి గల చోటికే నడిపిస్తావు ప్రభు. ఎంత గొప్ప దేవుడు అంటే దేవాతి దేవుడు మనల్ని సమృద్ధి గల చోటికే నడిపిస్తాడు. దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా సమృద్ధిగానే దేవుడు మన జీవితంలో మేలుతోనే నింపుతాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఏ సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు ఉన్నామో ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. కీర్తనకారుడు అంటాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలున్నా మమ్మల్ని సమృద్ధి గల చోటికి నడిపిస్తున్నాం. ఎప్పుడు కూడా మనను ఆయన సమృద్ధి గల చోటికి నడిపించాడు తప్ప మనల్ని వేరే చోటికి నడిపించలేదు. ఈ రోజున మనం ఈ స్థితిలో ఉన్నామంటే కేవలము దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృప. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, బ్యాక్గ్రౌండ్ పెట్టు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన నడిపిస్తారు, ప్రార్థన చేసుకుందాం.